Hi Vyas. Balakrishna తనయుడు మోక్షజ్ఞ ఎంట్రీకి రంగం సిద్ధమవుతుంది. ఇప్పటికే నటనలో, నాట్యంలో ట్రైనింగ్ పొందిన నందమూరి యువ కెరటం వచ్చే ఏడాదిలో మోక్షజ్ఞ మొదటి చిత్రం సెట్స్ మీదికి వెళ్లడం దాదాపు ఖాయంగా కనిపిస్తుంది. మోక్షజ్ఞ మొదటి చిత్రాన్ని కొర్రపాటి సాయి నిర్మిస్తున్నారు. ఇక దర్శకుడు ఎవరనేది ఖరారు కాలేదు. బోయపాటి శ్రీనుతో సహా పలువురు దర్శకుల పేర్లు వినిపిస్తున్నారు. కానీ ఇంకా ఎవరిని ఖరారు చేయలేదు. ఎవరైతే మోక్షజ్ఞ కోసం మంచి కథ తీసుకొని వస్తారో వారితోనే ఈ చిత్రం చేయాలని బాలకృష్ణ డిసైడ్ అయ్యారు. మోక్షజ్ఞ మొదటి చిత్రమే అతడిని హీరోలా చూపించేది కాకుండా పక్కింటి కుర్రాడులా చూపించేది కావాలని బాలకృష్ణ భావిస్తున్నారు. నటుడిగా అంచెలంచెలుగా ఎదగాలని, వస్తూనే మాస్ ఇమేజ్ అవసరం లేదని ఆయన ఖచ్చితంగా చెబుతున్నారు. బాలయ్య తనయుడు చిత్రం అంటేనే అంచనాలు భారీ స్థాయిలో ఉంటాయి కనుక చిన్న వయసులోనే అతడికి హైప్ పెంచి తర్వాత కథల ఎంపికకి కష్టపడాల్సిన పరిస్థితి రాకుండా బాలయ్య ఇప్పుడే కేర్ తీసుకుంటున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ Subscribe చేసుకోండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.